శనిదేవుణ్ణి కాల్చివేయబోయిన పిప్పలాదుడు ఎవరో తెలుసా? ఇంద్రుడి వజ్రాయుధం కోసం ప్రాణత్యాగం చేసిన దధీచి మహర్షి కొడుకే ఈ పిప్పలాదుడు. దధీచి చనిపోయాక దధీచి భార్య తన కొడుకుని పిప్పవృక్షం అంటే రావి చెట్టు తొర్రలో ఉంచి దధీచి మహర్షితో పాటు సహగమనం చేస్తుంది. అప్పటి నుంచి ఆ పిప్పవృక్షం కాయలు తింటూ బతుకుతాడు ఆ బాలుడు. ఒకసారి నారదుడి ద్వారా జన్మ వృత్తాంతం తెలుసుకున్న ఆ బాలుడు తన ఈ దుస్థితికి కారణం అడుగుతాడు. శని ప్రభావం అని చెప్పిన నారదుడు ఆ బాలునికి రావి పండ్లు తిని బ్రతికినందున పిప్పలాదుడు అని నామకరణం చేసి వెళ్తాడు. శనీశ్వరుని మీద పగ పెంచుకున్న పిప్పలాదుడు బ్రహ్మకు తపస్సు చేసి మెప్పించి తన దృష్టి ఎవరి మీద పడితే వారు కాలి కాలిపోవాలి అని వరం కోరుకుంటాడు. బ్రహ్మ ఆ వరం ఇవ్వగానే అలా పిప్పలాదుడు శనీశ్వరుణ్ణి కాల్చివేయబోతాడు. అప్పుడు బ్రహ్మ శనీశ్వరుణ్ణి విడిచిపెట్టమని, బదులుగా ఇంకా రెండు వరాలు కోరుకోమని అడుగుతాడు. అప్పుడు పిప్పలాదుడు పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ఏ పిల్లల జాతకంలోనైనా శని ప్రభావం ఉండకూడదని, అలాగే అనాథ అయిన తనకు ఆశ్రయమిచ్చిన రావి చెట్టుకు సూర్యోదయానికి ముందు ఎవరైతే నీరు సమర్పిస్తారో వారికి శని ప్రభావం ఉండకూడదు అని కోరుకుంటాడు. బ్రహ్మ తదాస్తు అని వరమిస్తాడు.